నమస్కారం, నేను మీ advocate కోటంరాజు venkatesh sarma. Chattam-Em Cheptundi? హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి తిరుపతి లడ్డు విషయంలో. దానికి కారకులు ఎవరు? నిజంగానే లడ్డూలో అడల్ట్రేషన్ జరిగిందా? జరిగితే అది ఏ కొవ్వు పదార్థాలు ఉన్నాయి? వాటి వివరాలు ఏమిటి? నిజంగానే మన సీఎం గారు చెప్పినట్టుగా బాత్రూమ్ యాసిడ్స్ వాడారా, చేశారా? అసలు ఆ ఛార్జ్ షీట్లో ఏం పేర్కొన్నారు? ఛార్జ్ షీట్లో ఎంతమంది ముద్దాయిలు ఉన్నారు? ఆ ఛార్జ్ షీట్లో ఎందుకని మాజీ టీటీడీ చైర్మన్ని వారి పేర్లు పేర్కొనలేదు? వారిని ఎందుకు సిట్టు రక్షించిందా? నిజంగానే వాళ్ళకి ఇందులో పాత్ర లేదా? ఈ వివరాలన్నీ చెప్తూ మీకు ఇందులో ఖచ్చితంగా ఏ యాసిడ్లు వాడారు, ఏమిటి, ఆ వివరాలన్నీ తెలియపరచడం జరుగుతుంది. ఆ యాసిడ్లు వాడినా చేసినా మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అన్నారు, నిజంగా యాసిడ్లు ఏదన్నా వాడుంటే చేసుంటే కనుక ఎవరికి హాస్పిటల్ పాలు ఎందుకు అవ్వలేదు? కోట్లాది మంది తీసుకున్న లడ్డూలో ఎవరు ఎందుకు అనారోగ్యం పాలు కాలేదు? ఆరోగ్యంగా ఉండడానికి గల కారణం ఏమిటి? నిజంగా అడల్ట్రేషన్ జరుగుంటే ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పడాలి కదా, చేయాలి కదా, ఎవరు ఎందుకు ఇబ్బంది పడలేదు, చేయలేదు అనే మీమాంస కూడా అందరిలో ఉంది. అంటే ఏమీ జరగలేదా? కావాలనే ఈ తప్పుడు కేసు పెట్టారా? సిబిఐ వారు కూడా సుప్రీంకోర్టు వారికి కానివ్వండి, కోర్టులో వేసిన ఛార్జ్ షీట్లో కానివ్వండి, అన్నిట్లో తప్పులు చెప్పారా? అసలు వాస్తవాలు ఏంటి ప్రజలకి తెలియాలి. ప్రజలకి తెలియాలంటే chattam-Em cheptundi ఛానల్లో దీని విషయాల మీద పూర్తి వివరాలతో మీ ముందుకు రాబోతోంది రేపు సాయంత్రం వీడియో. ఆ వీడియో చూసి ఉన్న 36 మంది పేర్లు ఏమిటి, 2019లో ఉన్న రూల్స్ని 2020లో మార్చారా? ఆ మార్చిన దాంట్లో వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా అందరూ పాల్గొన్నారా? అందరూ సమక్షంలోనే ఆ రూల్స్ మార్చారా? మారుస్తే ఆ రూల్స్ ఎవరికి అనుకూలంగా మార్చారు? దానికి వివరాలు ఏమిటి? అసలు సింగాల్ గారిని కానివ్వండి, ధర్మారెడ్డి గారి వాళ్ళని కానివ్వండి, ఇందులో అరెస్ట్ చేశారా, చేయలేదా? వారి పేర్లు ఛార్జ్షీట్లో ఉన్నాయా? సిబిఐ వారి మీద ఎందుకు ఇప్పుడు చట్టపరమైన చర్యలు తీసుకోమని ప్రభుత్వానికి రికమెండ్ చేస్తూ 11 పేజీలు సమర్పించింది. చంద్రబాబు నాయుడు గారు వేసిన 2 కమిటీలు దేనికోసం వేశారు? ఆ కమిటీలో మెంబర్లు ఎవరు? ఆ కమిటీలు ఎప్పటికీ రిపోర్ట్ ఇస్తాయి? ఆ కమిటీ ఏం తెలుస్తుంది? ఈ తదుపరి వివరాలన్నీ కూడా సంక్షిప్తంగా చెప్తాం. ఇప్పటిదాకా కూడా నేను 3 నుంచి 10 నిమిషాల లోపే వీడియో చేయడం జరుగుతుంది. కానీ ఈ లడ్డు విషయంలో మాత్రం మీకు 20 నుంచి 25 నిమిషాల వరకు ప్రతి విషయం కూడా పూసగుచ్చినట్లుగా ఇప్పటిదాకా ఏ ఛానల్ వాళ్ళు చెప్పనట్టుగా టీవీ ఛానల్స్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానివ్వండి, ఎవరు చెప్పట్లేదు. ఓన్లీ వాళ్ళు వారి దగ్గర ఇన్ఫర్మేషన్ లేక ఉండుండొచ్చు, వారు భయపడి చెప్పట్లేదని నేను అనట్లేదు. కానీ ఖచ్చితంగా మీ ముందుకి chattam-Em cheptundi ఛానల్ ఈ వివరాలన్నింటినీ తెలియచేస్తుంది. తప్పెవరిదో తేల్చే అవకాశం మీకే ఇస్తుంది. ఉన్న వాస్తవాల్ని మాత్రమే మీ ముందు పెడతాము. ఏ పార్టీకి అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ చెప్పట్లేదు. కేవలం సిబిఐ చేసిన దర్యాప్తు, ఎవరెవరిని ఎందుకు ప్రతిపక్ష నాయకుల పేర్లు ఛార్జ్షీట్లో లేవు, ఎందుకు టీటీడీ చైర్మన్ గారు ఆ పేర్లు లేవని చెప్పి నిరాశ వ్యక్తపరచడం జరిగింది. అందరూ అన్నట్టుగానే చేసినట్టుగానే ఎటువంటి పంది కొవ్వు కలవలేదు కాబట్టి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము వాళ్ళు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్పింది నిజమేనా? వాళ్ళు ఎటువంటి అడల్ట్రేషన్ చేయనట్టేనా పంది కొవ్వు కలవకపోతే? లేకపోతే ఇంకేదన్నా కలిస్తే దానికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం వైఎస్ జగన్ గారికి కానీ, వైవి సుబ్బారెడ్డి గారికి కానీ, భూమన కరుణాకర్ రెడ్డి గారికి కానీ లేదా? వీటి అన్నిటి మీద సంక్షిప్తంగా కాకుండా విస్తృతంగా 25 నిమిషాల పాటు వీడియో రేపు వస్తుంది, అందరూ చూడగలరు.
అందరికీ ఒక సందేహం ఉంటుంది. 2020, 21, 22, 23లో తయారు చేసిన లడ్డూల్ని 25లో నమోదు చేసిన కేసు సిబిఐ. తిరుపతి లడ్డూలో ఏదో ఒక పదార్థం కలిసింది అన్న ఆరోపణ వచ్చింది 2025లో. ఆ విధంగా అప్పుడు అప్పటి లడ్డూల్ని ఇప్పుడు ఏ విధంగా టెస్ట్ చేయగలిగింది సిబిఐ? అప్పుడు ఏ విధంగా ఆ లడ్డూల్లో కల్తీ జరిగింది అని చెప్పగలిగింది అనే సందేహం ఉంటుంది. దాన్ని కూడా మీకు ఇప్పుడు నేను చేసే వీడియోలో అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను.
ఏడుకొండలు వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిందే. ఆ గుడికి వెళ్ళాలని చెప్పి అందరూ ఎంతో ఆశిస్తూ ఉంటారు. అట్లాంటి వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ జరిగిందని నిన్న న్యూస్ ఛానల్స్ అన్నీ కూడా, ఇంగ్లీష్ న్యూస్ ఛానల్స్ ప్రముఖంగా అన్ని ఛానల్స్ కూడా దీని మీద పేర్కొనటం జరిగింది. వాళ్ళు చెప్పిన వాటిల్లో ఎంత వాస్తవం ఉంది, ఎక్కువ డిబేట్లలో వాస్తవం లేకుండానే అరుపులు కేకలతోనే ముగిసిపోతున్నాయి. అట్లా కాకుండా అసలు వాస్తవాలు మీ ముందు పెట్టడానికే ఈ వీడియో చేస్తున్నాము. కాబట్టి అందరూ చూసి మీకు మీరే నిర్ణయించుకోండి అసలు ఏం జరిగింది, ఏం జరుగుండొచ్చు అనేది. మీ కోటంరాజు వెంకటేష్ శర్మ. జై హింద్.